ఆ వ్యక్తిగత జీవితాల్లో సహజం. ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరిచెదవు.
మొరపెట్టు. నేను
నీవు నన్ను మహిమపరిచెదవు. మొర ఎలా ముగిస్తుంది? మహిమతో. ఎప్పుడు మొరపెట్టారు? ఆపత్కాలం. ఆపత్కాలం అని అంటే మరి మన భాషలో అర్థం చేసుకోవాలంటే అది అవసరత అయి ఉండొచ్చు కదా. మనకి ఏదైనా అవసరత ఉండొచ్చు. తల్లి మరి మనవడికి ఏదో గాయమైంది, అది మనకు అవసరత, అది మన యొక్క ఆపత్కాలం. నేడు అవసరత లేక అపాయం, ఇవి మన జీవితంలో దినదినము ఏదో ఒక రీతిలో తారసపడతా ఉంటాయి. అయితే ధైర్యం ఉన్నటువంటి మాట ఏంటంటే, నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరిచెదవు. మొర మహిమకు రావడం, మొర, విడుదల, మహిమ, మూడు మాటలు మనకి అక్కడ కనబడతా ఉన్నాయి. మొర, విడుదల, మహిమ. ఏమైనా జ్ఞాపకం చేసుకుంటారా? మరి ఆపత్కాలంలో మొరపెట్టారు, దేవుడు విడుదలనిచ్చారు, అది మహిమకరంగా మారినటువంటి సందర్భాలు ఏమైనా జ్ఞాపకం చేసుకుంటారా?
ఇశ్రాయేలీయుల మొర దేవుడు.
ఇశ్రాయేలీయుల మొర, అదే నా మొదటి పాయింట్ వచ్చింది. <laughs> రెండవది ఇంకా ఏమైనా ఇలాంటి సందర్భం బైబిల్లో?
షడ్రక్ మేషక్
షద్రకు, మేషాకు, అబేద్నెగోలు. ఇంకా
పేతురు
పేతురు చెరసాలలో ఉన్నప్పుడు, వెరీ గుడ్.
సంఘం వచ్చేస్తుంది.
ఇంకా ఈ మాటలు మరి మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు మన వ్యక్తిగత ప్రయాణంలో ఇవి మనకి పురుకొల్పు, గొప్ప ధైర్యానికి కారణం. ఆ విషయాల్ని మనం చూద్దాం. మరి మొదటిదిగా ఇశ్రాయేలీని ఒక దేశం మరి వెళ్ళినటువంటి ఆపత్కాలం, ఆ ఆపత్కాలంలో వారు పెట్టినటువంటి మొర, దేవుడు వారిని విడుదల చేయడం, అది మహిమకరంగా మారడం, అది దేవునికి మరి ఆ ఆపత్కాలంగా ఆ శ్రమ గుండా వెళ్ళినటువంటి ప్రజలకి. ప్రియులారా, నేటి మన యొక్క అవసరత లేక మన యొక్క ఆపత్కాలం అది రేపటి మహిమకు కారణంగా నిలవడం అనేది మనకి ధైర్యమే కదా. మరి నిర్గమకాండము రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం మనం గమనిస్తే,
అలాగున అనేక దినములు జరిగిన పిదప ఐగుప్తు రాజు చనిపోయెను. ఇశ్రాయేలీయులు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొరపెట్టుచుండగా
నిట్టూర్పులు విడుచుచు మొర్రపెట్టుచు.
మొరపెట్టుచు
ఉండగా వెట్టి పనులను బట్టి కదా, నిట్టూర్పులు ఉన్నాయా మన జీవితాల్లో? ఉంటాయి, సహజం కదా. నిట్టూర్పులు విడుచుచు ఏం చేశారు? మొరపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు.
దేవుని యొద్దకు చేరెను.
వారు ఆపత్కాలంలో ఉన్నారు. వారు ఏం చేశారు ఆ పరిస్థితుల్లో? మొరపెట్టుకున్నారు, మొరపెట్టుకున్నారు. ప్రియులారా, కొన్ని మాటల నొప్పేమి అయితేనేమి, కొన్ని అపాయాలు అయితేనేమి, ఆ పరిస్థితుల్లో మనం పెట్టేటువంటి మొర, ఆ మొర ఏమైంది?
దేవుని యొద్దకు
దేవుని యొద్దకు చేరెను. ఎంత సంతోషం! తమ పెట్టిన తమ వ్యక్తి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. ఇరవై నాలుగో వచనంలో ఇంకేముంది?
కాగా
కాగా దేవుడు వారి మూలుగును విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకము చేసుకొనెను.
అబ్రహాము, జ్ఞాపకము చేసుకో.
దేవుడు ఇశ్రాయేలీయుల్ని చూచెను. దేవుడు వారి యందు లక్ష్యముంచెను, లక్ష్యముంచెను.
లక్ష్యం.
ఆపత్కాలంలో వారు మొరపెట్టుకున్నారు. ఆ మొరను దేవుడు ఆలకించారు, దేవుడు ఆలకించారు. చూద్దాము మరి ఆ మూడో అధ్యాయం ఎనిమిదో వచనం చూడండి.
కాబట్టి ఐగుప్తీయుల చేతిలో నుండి వారిని విడిపించుటకు
ఉమ్, ఉమ్, వారిని విడిపిస్తాను. అదే కదా, ఆపత్కాలంలో నీవు నాకు మొరపెట్టుము, నేను నిన్ను విడిపించేదను.
విడిపిస్తాను.
వీళ్ళు ఆ పరిస్థితుల్లో దేవునికి మొరపెట్టుకున్నారు, దేవుడు వారిని విడిపిస్తాను అని అన్నారు. కేవలం అనడమేనా? విడిపించినటువంటి దేవుణ్ణి కూడా మనం చూస్తాం. ఇదే పుస్తకంలో పన్నెండవ అధ్యాయం నిర్గమకాండం యాభై ఒకటవ వచనాన్ని మనం గమనిస్తే,
యెహోవా ఇశ్రాయేలీయులను వారి వారి సమూహముల చొప్పున ఆనాడే ఐగుప్తు దేశంలో నుండి వెలుపలకి రప్పించెను.
ఉమ్, ఉమ్, వెలుపలకి రప్పించాను. మొదటి అధ్యాయంలో వాళ్ళు ఒక బానిసలుగా ఉన్నారు, మూలుగుతూ ఉన్నారు, మొరపెట్టుకుంటూ ఉన్నారు, బలహీనులుగా ఉన్నారు. ఆ దేశపు రాజు కింద, ప్రజల కింద నలుగుపోతూ ఉన్నారు. కానీ ప్రియులరా, పుస్తకం మధ్యలోనికి వచ్చినప్పుడు ఏమైందంటే, ఈ దేవుని ప్రజలు వారి బారి నుండి, వారి చేతి నుంచి విడిపించబడ్డారు. ఉల్టా పల్టా అయింది తెలుసా? మరి చూడండి, ఆ పన్నెండో అధ్యాయం ముప్పైవ వచనం, ఐగుప్తులో మహాఘోష పుట్టాను.
ఆ రాత్రి ఘోష పుట్టెను.
ఐగుప్తులో మహాఘోష. వీళ్ళు ఎంతగా నలిగిపోయారో వాళ్ళ చేతి కింద. కానీ ఇప్పుడు ఆ మహాఘోష ఆ ఐగుప్తీయులదయ్యింది. పిల్లరా, మరి అలాగే ఆ చివరి మాట మహిమపరచబడడం కూడా చూద్దాం. పద్నాలుగో అధ్యాయం పదిహేడవ వచనం.
ఇదిగో, నేను నేనే ఐగుప్తీయుల హృదయములను కఠినపరచుదును, వారి వారు వీరిని తరుముదురు.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేను ఫరో వలనను అతని సమస్త సేన వలనను అతని రథముల వలనను అతని గుర్రపు రౌతుల వలనను నాకు మహిమ తెచ్చుకొందును.
నాకు మహిమ తెచ్చుకొందును. చూసారా, చివరికి ఈ కార్యం ద్వారా ఎవరు మహిమపరచబడ్డారు? దేవుడు మహిమపరచబడ్డారు. అంత మాత్రమే కాదు, ఆ తర్వాత ఏ పుస్తకంలో చూసినా ఈ మాటలు మనకి కనబడతానే ఉంటాయి కదా. నీ ప్రజలను ఐగుప్తులో నుంచి విడిపించావు, గొప్ప అద్భుతాలు చేసి విడిపించావు. ప్రియులారా, మనం నేటి యొక్క ఆపద, నేటి యొక్క ఆపత్కాలం, నేటి యొక్క అవసరత మరి రేపటి దేవునికి మహిమకరంగా, మనకి మహిమకరంగా. రాహాబు అంటది, ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి తీసుకొచ్చాం. ఒక అన్యురాలు విశ్వసించడానికి వీరి యొక్క అవసరత, వీరి యొక్క ఆపద, ఆ, ఆ దేవుడు ఆ పరిస్థితుల్లో చేసిన కార్యము కారణమైంది. కాబట్టి ధైర్యం చెప్పుకుందాం, మన యొక్క అవసరత దగ్గర, మన యొక్క నేటి ఆపత్కాలం దగ్గర ఆయనకి మొరపెట్టుకుందాం. ఆయన మనకు విడుదలనిస్తాడు, ఆయన దాని ద్వారా మహిమపరచబడతారు. ఇది ఒక దేశం యొక్క పరిస్థితిని మనం చూసాం. రెండవదిగా ఒక కుటుంబాన్ని లేక ఒక సంఘాన్ని మనం చూద్దాం. అపోస్తుల కార్యాలు పన్నెండవ అధ్యాయం. ఆది సంఘం మరి వెళ్తా ఉన్నప్పుడు ప్రయాణంలో ఆ, ఆనాటి ప్రజలు లేక ప్రభుత్వాలు, అధికారులు ఆ, ఆ యొక్క సంఘాన్నటువంటి వారిని ఎంతగానో హింసించడం ఆ పన్నెండవ అధ్యాయంలో మనము చూస్తాం. అపోస్తుల కార్యాలు పన్నెండవ అధ్యాయంలో ఆ మొదటి వచనాన్ని మనం గమనిస్తే,
దాదాపు అదే కాలమందు రాజైన హేరోదు సంఘపు వారిలో బాధపెట్టుటకు బలత్కారముగా యోహాను
ఉమ్, కొందరిని బాధ పెట్టుటకు బలాత్కారంగా పట్టుకొని ఖడ్గంతో చంపించాను. చూసారా, మరి బాధ పెట్టడం, బలాత్కారం, ఖడ్గం, ఇలాంటి ఆపత్కాలం గుండా ఆ సంఘం ప్రయాణిస్తూ వచ్చింది, ప్రయాణిస్తూ వచ్చింది. ఆ ఆపత్కాలంలో, ఆ బాధలో, ఆ శ్రమలో వారు ఏం చేశారు? ఐదో వచనం మనకు తెలుసు కదా, సంఘమైతే అతని కొరకు
పేతురు
అత్యాసక్తితో దేవునికి ప్రార్థన
అత్యాసక్తితో దేవునికి మొరపెడతా ఉంది. ఆ శ్రమ దినాన్న, ఆ బాధ దినాన్న సంఘం ఏం చేసిందంటే దేవునికి మొరలడం.
ప్రార్థన ప్రార్థన చేయ
పన్నెండో అధ్యాయం పన్నెండో వచనంలో కూడా ఉంది కదా, అక్కడ అనేకులు కూడి ఆయనకు ప్రార్థన చేయుచుండిరి.
ప్రార్థన చేయుచు
ఆపత్కాలం చూసాం, అక్కడ సంఘం యొక్క మొరను మనం చూసాం. అంతమే అంత మాత్రమే కాదు, విడుదల. ఏడో వచనం, పన్నెండో అధ్యాయం ఏడో వచనంలో, ఇదిగో ప్రభువు దూత అతని దగ్గర నిలిచెను, అతడుండిన గదిలో వెలుగు ప్రకాశించెను.
ఇదిగో అతని దగ్గర నిలిచి ప్రకాశించెను.
దూత తట్టినప్పుడు అతన్ని లేపగా సంకెళ్ళు అతని చేతుల నుండి ఊడిపడెను. దేవుడిచ్చిన విడుదల. పదో వచనం కూడా చూస్తే, మొదటి కావలి రెండవ కావలిని దాటి పట్టణమునకు పోవు ఇనుప గౌని యొద్దకు వచ్చినప్పుడు
దానంతటదే వారికి
దానంతట అదే వారికి తెరుచుకొనెను.
తెరుచుకొనెను.
ఎంత గొప్ప ఆశ్చర్యం, ఎంత గొప్ప ఆశ్చర్యం ప్రియులారా. నేడు మన కనుల ముందు అలా గేటులు తెరవకపోవచ్చు, కానీ మన ప్రయాణంలో అర్థమవుతుంది. పరిస్థితుల్ని ఆయన ఆ రెండు ద్వారాలుగా చీల్చి మనల్ని వాటి గుండా వెలుపలకు తీసుకుని రావడం, వాటంతట అవే తెరుచుకోవడం, దేవుని యొక్క విడుదలను మనం చూస్తున్నాం. ఇరవై నాలుగో వచనం చూద్దాం. పన్నెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం.
దేవుని వాక్యము ప్రబలమై వ్యాపించుచుండెను.
దేవుని వాక్యము ప్రబలమై వ్యాపించింది. సంఘం మహిమపరచబడింది. అక్కడ కార్యాలు దేవుడు మహిమపరచబడ్డాడు. మహిమ కలిగిన కార్యం ఏంటంటే, వీళ్ళు బంధించాలనుకున్న దగ్గర దేవుని వాక్యం మాత్రం ప్రబలమై వ్యాపించబడింది. ఒక దేశాన్ని చూసాం, ఒక సంఘాన్ని మనం చూసాం. ఆపత్కాలంలో మొరపెట్టడం, దేవుడు విడుదల చేయడం, తిరిగి ఆయన ఆ బాధ గుండా వెళ్ళిన వారు మహిమపరచబడడం. మూడవదిగా ఒక కుటుంబాన్ని మనం చూద్దాం. యోహాను సువార్త పదకొండవ అధ్యాయం, యోహాను యొక్క ఆపద లేక చూస్తున్నాం. వారు పెడుతున్నటువంటి మొర కూడా మనకి కనబడుతుంది. నీవు ప్రేమించువాడు వారు ఉండడాన్ని మనం చూస్తా ఉన్నాం. వారి యొక్క మొరను కూడా ఆ వచనంలో మనం గమనించాం. అయితే తర్వాత మరి వారి యొక్క విడుదల నలభై నాలుగో వచనం చూడండి.
చనిపోయినవాడు కాళ్ళు చేతులు శ్వేత వస్త్రములతో కట్టబడిన వాడై వచ్చెను.
ఉమ్. వెలుపలకి వచ్చెను, వెలుపలకి వచ్చెను. వారు మొరపెట్టుకున్నారు, దేవుడు అక్కడ విడుదలను ఇచ్చారు. చూడండి మరి తిరిగి ఎలా మహిమగా ఆ యొక్క కార్యం మారిందో. నలభై వచనం, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూతువు.
ఎడల దేవుని మహిమను చూతువు.
ఆ కుటుంబం దేవుని మహిమను చూచింది, దేవుడు మహిమపరచబడ్డాడు. ఇంకెలాగా మహిమ జరిగిందో చూడండి. నలభై ఐదో వచనంలో చూస్తే, మరియ యొద్దకు వచ్చిన ఆయన చేసిన కార్యమును చూసిన యూదుల్లో అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచారట. ఇది దేవునికి మహిమ కదా. తిరిగి పన్నెండో అధ్యాయం పదో వచనం చూస్తే, అతనిని బట్టి యూదులలో అనేకులు తమ వారిని విడిచి యేసునందు విశ్వాసం ఉంచిరి.
యూదుల్లో అనేక అనేక తమ వారిని విడిచి యేసునందు విశ్వాసం.
అతనిని బట్టి, ఎవరిని బట్టి?
లాజరు.
ఇంతకుముందు అతనిని బట్టి అత వారికి దుఃఖం కలిగింది, అతనిని బట్టి వారికి ఏడుపు కలిగింది. ప్రియులారా, కొన్ని పరిస్థితులను బట్టి మనకు దుఃఖం కలుగుతున్నాయి కదా, ఏడుపు గుండా వెళుతూ ఉన్నాం కదా. అతనిని బట్టి మహిమపరచబడడం.
అతని అతడు విడుదల పొందడం, అతనిని బట్టి మహిమపరచబడడం. ఇది ఒక కుటుంబం యొక్క పరిస్థితిలోనూ మనం చూస్తున్నాం. ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టు, నేను నిన్ను విడిపిస్తాను, నీవు నన్ను మహిమపరచు.
నేను నీవు నన్ను మహిమపరచు.
ఒక దేశాన్ని మనం చూసాం, రెండోది ఒక సంఘాన్ని మనం చూసాం, మూడవదిగా ఒక కుటుంబాన్ని మనం చూసాం, ఒక సహవాసాన్ని కూడా మనం చూద్దాం. అపోస్తుల కార్యాలు పదహారవ అధ్యాయం ఇరవై మూడవ వచనం.
వారు
వారు చాలా దెబ్బలు కొట్టి
ఆ, చాలా దెబ్బలు కొట్టారు కదా పౌలు సీలలు. వారిద్దరూ సహవాసంగా దేవుని పరిచర్యలో వెళ్తా ఉన్నప్పుడు వారు పట్టబడ్డారు, కొట్టబడ్డారు. ఇరవై నాలుగో వచనం చూస్తే చెరసాల లోపల వేసి త్రోసి కాళ్లకు బండ వేసి బిగించారు.
కాళ్ళకు బండ వేసి
ఇది ఆపత్కాల పరిస్థితుల్లో వారిద్దరూ ఉన్నప్పుడు వారు ఏం చేశారు ప్రియులారా? ఇరవై ఐదో వచనం, మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించు.
అయితే పౌలును ప్రార్థించు.
మధ్యరాత్రి, అది ఏ సమయమైనా కదా, ప్రభువుని చేరుకోవడానికి, ప్రభువుకి మొరపెట్టుకోవడానికి. బహుశా అప్పటి వరకు కొడతా ఉన్నారేమో, వాళ్ళు కాపలా ఉండి ఉన్నారేమో, వీరికి అప్పుడే సరైన సమయం దొరికిందేమో. ఆ రాత్రి దేవునికి వారి ఇరువురు కూడా మొరపెట్టుకోవడం, ప్రార్థన చేయడం, కీర్తనలు ఎలా వస్తాయో అలాంటి సమయంలో కీర్తనలు కదా, కీర్తనలు పాడుచు ప్రభు కూడా ఆ గెత్సెమనే తోటకి వెళ్తా ఉన్నప్పుడు కీర్తనలు పాడుచు వెళ్ళిరి అన్నటువంటి మాట, కీర్తనలు పాడుచుండిరి. మొరను దేవుడు విన్నారు. దేవుడు ఏం కలుగు చేసుకున్నారు? ఇరవై ఆరో వచనం, అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను, పునాదులు అదిరెను, తలుపులన్నీ తెరుచుకొనెను, అందరి బంధకములు.
చెరసాల పునాదులు అదిరెను. వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను. అందరి ఊడెను.
ఆ, ఎంత గొప్ప కార్యం! విడుదల, విడుదల. ప్రియులారా, మొరపెడుతున్నారా? ఆపత్కాలం చూసి కృంగిపోతా ఉన్నామా? వద్దు, దేవునికి మొరపెట్టుకునే వారంగా ఉందాం. దేవుడు విడుదలనిస్తారు. ఎంత గొప్ప మహిమ అక్కడ జరిగిందో కదా. ముప్పై ఒకటో వచనంలోనూ ముప్పై రెండో వచనంలోనూ ఆ తర్వాత వచనాలు చూస్తే ఆ యజమానుడు, అయ్యలారా, రక్షించబడాలంటే నేను ఏం చేయాలి? ఒక హృదయాన్ని మనం ఎలా మార్చగలం? నేను ప్రభువుని అంగీకరిస్తానని ఎలాగ ఒక వ్యక్తి జీవితంలో కార్యం చేయగలం? వారికి ఇవ్వబడిన చెరసాల సంఖ్యలే కదా, వారు పెట్టిన మొరే కదా, దేవుడు వారికి అనుగ్రహించిన విడుదలే కదా. రాత్రి గొప్ప కార్యం, దేవుడు మహిమపరచబడ్డాడు. మెట్టుకు మరి చాలామంది ఖైదీలు ఉన్నారు, వాళ్ళందరూ ఆ సంఘటన చూస్తుంటారు. పరిశుద్ధాత్మ దేవుడు అయితే రాసి ఉంచలేదు, ఖచ్చితంగా వారి హృదయాల్లో కూడా ఈ రక్షణ కార్యం జరిగే ఉంటుంది. కాలక్రమేణమైన ఆ రక్షణ కార్యం జరిగే ఉంటుంది. చివరిగా ఒక వ్యక్తిని మనం చూసుకుని ప్రార్థనలోనికి వెళదాం. యోబు గ్రంథం మనకు తెలుసు. ఆ మొదటి అధ్యాయంలో ఆ యోబు యొక్క ఆపత్కాలం, యోబు యొక్క పరిస్థితి, నలిగిన స్థితి, కృంగిన స్థితి. ఆ ఆపత్కాల దినాన్న యోబు ఏం చేశాడు? ఇటు స్నేహితులతో వాదనమే ఇదైనా కానీ దేవునికి ప్రార్థించుకున్నవాడుగా, మొరపెట్టుకుంటున్నవాడుగా మనకి చాలా మార్లు ఆ అధ్యాయాల్లో, కొన్ని అధ్యాయాల్లో కనపడతా ఉంటుంది. దేవునికి వేడుకుంటున్నవాడుగా, నేను ఆయన ఎదుటికి వెళ్తాను, నేను నా వ్యాజ్యాన్ని ఆయనకి చెప్పుకుంటాను అన్నటువంటి మాటలు ఈ యొక్క మధ్య భాగంలో కనపడతాయి. మొరను మనం చూస్తాం. యోబు యొక్క ఆపత్కాలం, యోబు యొక్క మొర మనకి కనబడుతుంది. మరి చివరి అధ్యాయం, యోబు గ్రంథం చివరి అధ్యాయంలో ఎలా ముగిసింది?
రెండింతల ఆశీర్వాదం.
ఆ గొప్ప విడుదల కలిగింది. అంత మాత్రమే కాదు, దేవునికి గొప్ప మహిమ, ఆ దేవునికి గొప్ప మహిమను మనం చూస్తున్నాం. యోబు ఆపత్కాలం గుండా వెళ్ళాడు, మొరపెట్టుకున్నాడు, దేవుని యొక్క విడుదలను చూచాడు, మరి మహిమపరచబడ్డాడు. నేటికి యోబు యొక్క జీవితం ఎంతమందికో ప్రోత్సాహం, ప్రోత్సాహం. ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించేదను, నీవు నన్ను మహిమపరిచేదవు.
మహిమపరచు.
ఈ మూడంతల కార్యం ఒక దేశానికి చూసాం, ఒక సంఘానికి చూసాం, ఒక కుటుంబానికి చూసాం, ఒక సహవాసం చూసాం, ఒక వ్యక్తి జీవితంలోనూ మనం చూసాం.
కుటుంబానికి.
అందరి జీవితాల్లోనూ ఆ మూడంతల కార్యం చేయడానికి ఇష్టపడేటువంటి దేవుడుగా మన ప్రభు ఉన్నారు. మనం ఈ సమయంలో ఆ దేవునికి మొరపెడదాం, దేవుని యొక్క విడుదలను చూద్దాం. భవిష్యత్తులో మన ద్వారాను మన పరిస్థితుల ద్వారాను ఆయన మాత్రమే మహిమపరచబడాలని ఆశపడదాం. అలాంటి కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించునుగాక.